హలో అండి, Jaini Santoshi collections. ఈరోజు నేను చూపించేది మనకు మొత్తం వెయ్యి రూపాయల లోపు మ్యాక్సిమంగా చూపిస్తున్నానండి. చాలా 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 తక్కువ ప్రైస్. అన్నీ కూడా వీడియోని పూర్తిగా చూడండి, ఓకేనండి. మినిమం టెన్ థౌసండ్ కొన్న వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఇచ్చేస్తాము. పట్టు క్లాత్ మాది, కంప్యూటర్ వర్క్ చేసి ఇస్తాము, ఓకేనండి. ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ ఏంటంటే బ్లాక్ కలర్, చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది, జస్ట్ కడ్డీ బార్డర్ లాగా. చూసారా, పళ్ళు అయితే చాలా హెవీగా ఉంది. వీడియోలో ఎలా చూస్తున్నారో యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది. ఇది నేను అమ్మింది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ శారీ అండి. ఇప్పుడు ఫోర్ సిక్స్టీ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. స్టేటస్లో షేర్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఫ్రీ ఉంది కదా, మనీ కూడా లేదు కాబట్టి. అండ్ మళ్ళీ ఇది డిస్కౌంట్ ఇవ్వడం కాకుండానే ఇంకా టెన్ థౌజండ్ రూపీస్ పర్చేస్ టోటల్గా అన్నీ కొన్నాయి ట్వంటీ డేస్లో కొన్ని మీరు టోటల్ ఉంటే మాత్రం టెన్ పదివేల రూపాయల బిల్ అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఫ్రీ అండి. అదే ఎంత లేదన్నా థౌజండ్ రూపీస్ వర్త్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. పళ్ళు ఇది బ్లాక్ అండ్ రెడ్ అండి, సూపర్ కాంబినేషన్ కదా. నెక్స్ట్ వన్ లైట్ పింక్ అండి, పేస్టల్ కలర్ లాగా ఉంది. చాలా సూపర్గా ఉంది శారీ అయితే. ఇంకా వీడియోలో కంటే కూడా బయట చాలా గ్రాండ్గా ఉంది. ఇది కూడా అంతే, మనం సెవెన్ ఫిఫ్టీ ఎబో అమ్మిన శారీ, క్లాత్ చాలా బాగుంటుంది. Four ninety nine rupees free షిప్పింగే ఇచ్చాము. ఆషాఢం ఆఫర్ మాత్రం అస్సలు వదలకండి. ఇంకా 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 వీడియోలు అయితే చాలా ఉన్నాయి, అన్నీ అప్లోడ్ అయితేనే ఉన్నాయి. ప్యాకింగ్ పార్సల్ అయితే చేసామండి, మధ్యలో సండే వచ్చేసింది, కొంచెం అటు ఇటు ఒక రోజు లేట్ అయిపోతుంది. కొరియర్స్ ఆర్డర్ చేసిన వాళ్ళు, డబ్బులు పే చేసిన వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇక్కడ వాళ్ళంటే తీసుకుని వెళ్ళిపోతారు, ఇక్కడ వాళ్ళకి వర్తించదు ఫ్రీ షిప్పింగ్. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. శారీస్ అయితే అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ప్రతి ఒక్కటి ఓపెన్ చేస్తున్నానండి. అండ్ నేను ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను అంటే కూడా మీకు ఎలాంటి డ్యామేజ్, మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండవు. మీ ముందరనే దారం కట్ చేస్తున్నా. ఏంటంటే నా షాప్లోకి వచ్చిన వాళ్ళు శారీ ఓపెన్ చేస్తే వాళ్ళే తీసేసుకోవాలనే కండిషన్ ఉంటుంది. అందుకే నా శారీ ఎలా ఉందో అలాగే ఉంటుంది. చూసారా, ఇక్కడ డిజైన్ కలర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. అసలు అన్నీ సూపర్ అయితే ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. ఏ వీడియోలో ఏ శారీ కూడా లేదు, కొన్ని మాత్రం డబల్ ఉన్నాయి, త్రిబుల్ ఉన్నాయి పీసెస్ మాత్రమే ఉన్నాయి. అంతేగాని చూపించిన ప్రతి శారీ సేల్ అయితే అయిపోతుందండి అసలు. కానీ ఎంత పెద్ద పని అంటే చాలా పని అయిపోతుంది మాకు, రిస్క్ అయితే.
తీయడం ఒక టూ అవర్స్ పడుతుంది. దీన్ని సెట్టింగ్ చేసుకోవడం, ఎక్స్ట్రా ఎక్కడైనా ఫేస్ అవ్వపడితే దాన్ని కట్ చేయడము, ఇవన్నీ అసలు అమ్మో చాలా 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 టైం అయి అవుతుంది. కానీ క్లారిటీగా ఉంది సంతోషి, మేము కొంటాని కూడా అని చెప్తున్నారు. మిర్యాలగూడెంలో ఉండి షాపింగ్ చేసేస్తున్నారనమాట రాకుండానే. నువ్వు ఎలా చెప్పావో అలాగే ఉంది, ఎలాంటి మిస్ప్రింట్స్ లేవు, అంత బాగుంది క్వాలిటీ అయితే అని చెప్పి అంటున్నారు. అదే ముక్క ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చేయండి, వేరే వాళ్ళు కొనటానికి అవకాశం ఉంటుంది కామెంట్ సెక్షన్ చదివి, ఓకేనా? మీకు తెలియకపోతే మీ పిల్లలతోనన్నా చేపియండి. ఇది ఒకటి నా కానించి రిక్వెస్ట్, ప్లీజ్. ఎవరు ఏది కొన్నా కూడా క్వాలిటీ గురించి కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్లెనేషన్ అయితే చెయ్యండి. ఇది ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ అండి. సెవెన్ ఎయిటీ రూపీస్కి రూపాయి తక్కువ ఇవ్వలేదు నేను. కొన్న వాళ్ళందరికీ తెలుసు, కొన్నోళ్ళన్నా లైక్ చేయండి, సెవెన్ ఎయిటీకి కొన్నోళ్ళు. చూడండి, ఇది కూడా కలర్ కలర్స్ మూడు కూడా మూడు డిఫరెంట్ అండి. ఇవి ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయి. నేను ఎయిట్ ఎయిట్ అంటే ఎయిట్ ఇంటూ త్రీ, నేను త్రీ సెట్స్ వేసుకున్నాను. ట్వంటీ ఫోర్ పీసెస్ అవుతాయా అంతే. ట్వంటీ ఫోర్ పీసెస్లల్లా మూడు పీసులే మిగిలాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. పట్టు చీరలు అయితే మంచిగా బుక్ అయ్యాయి. మంగళ మంగళగిరి పట్టు చీరలు బుక్ అయ్యాయి. రీసెంట్గా ఇంకొక వీడియో అప్లోడ్ అయింది కదా, అందులో కూడా మంచి సేల్ అయ్యాయి. ఇంకా ఫోర్ వీడియోస్ ఉన్నాయండి. ఇంకో వీడియో కోసం అని ఎదురు చూస్తే ఇక్కడ నచ్చిన చీర సేల్ అయిపోతుంది. అందుకనే ఏదైనా సరే ఆఫర్లో ఉంది. ఇవి చూడండి, ఇది కూడా అంతే, మనం సెవెన్ ఎయిటీ రూపీస్కి రూపాయి తక్కువైతే ఇవ్వలేదు. ఫైటింగ్స్ కూడా జరిగాయి నాకు ఈ శారీ గురించి అయితే, ఇవ్వను అని. ఇప్పుడు వాళ్ళు తీసేసుకుంటారు నాకు తెలిసి, వాళ్ళు చూస్తే మాత్రం వీడియోని. వాళ్ళకి మాత్రం పర్టికులర్గా చెప్తున్నాను ఈ శారీ గురించి. వాళ్ళు సిక్స్ ఫిఫ్టీకి ఇమ్మన్నారు, నేను ఇవ్వలేదు. సెవెన్ ఎయిటీ నేను రూపాయి తక్కువ ఇవ్వను అన్నాను. ఖచ్చితంగా తీసేసుకుంటారు వాళ్ళు వచ్చేసి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నానండి, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్లో. అండ్ మనకి టెన్ థౌసండ్ బిల్ చేసిన వాళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా నేను ఫ్రీగా ఇస్తున్నాను, ఓకేనా అండి? ప్లీజ్ మీరు స్టేటస్లో షేర్ చేయండి. ఏమైనా మీకు గ్రూప్స్ ఉంటే, కిట్టి గ్రూప్స్, ఫ్రెండ్స్ గ్రూప్స్ అన్నీ ఉంటాయి కదండి, ఫ్యామిలీ గ్రూప్స్. ఫ్యామిలీ గ్రూప్స్ అయితే మినిమం ఐదు ఉంటాయి మన ఫోన్లో. అందులో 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 పంపించేసేయండి. ఎవరో ఒక్కరన్నా కొంటారు కదా, మనకి సపోర్ట్ అయితే ఇస్తారు కదా. ఇందులో ఉన్న కలర్స్ కూడా నేను అన్ని ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారు అక్కడ కుప్ప, అవి మేము పెట్టి మళ్ళీ టైట్ చేస్తానికి ఎంతసేపు పడుతుందో అసలు అయితే. కానీ ఫాస్ట్ సేల్ అయితే అవుతుందండి, ప్రతి ఒక్కరైతే కొనేస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది ఓపెన్ చేస్తే ఈ శారీ. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, పట్టు చీరలాగా వచ్చింది, ప్లెయిన్ వచ్చి ఎలాంటి బూటాస్ లేకుండా. శారీ అయితే ఫుల్ ఆఫ్ కలంకారీ వచ్చేసి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేవరకు ఫుల్ హైలైట్గా ఉంది. అండ్ ఏంటి అంటే మెయిన్ ఇవి ఏ చీరలు కూడా పోగు రాదు. అంటే మనకి బార్డర్స్ ఉన్నాయి కదా, కొన్ని బార్డర్స్ పోగు వచ్చి బాల్స్ వస్తున్నాయి అని అంటున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ కొన్నారో నాకు తెలియదు, వాళ్ళు నాకు చెప్తున్నారు. అంటే ఇవి రావండి అని చెప్పి కూడా నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. మనవి రావు అండి. అండ్ ఎక్స్ నేను కట్టాను కూడా, నాకు ఒక త్రీ శారీస్ అయితే ఉన్నాయి ఇందులో. నేను ఫుల్ వాష్, నేను మిషన్లోనే వేస్తానండి. ఇంకా నేను బయట ఏమీ ఉతకను ఈ చీరల్ని, ఏమీ కాలేదు నా శారీస్. మీరు ఎప్పుడన్నా వీడియోలలో కూడా నాకు నా శారీ అవుపడితే మీరు చూడొచ్చు. ఎందుకంటే బార్డర్ అన్నది మనకి పట్టు చీరలాగా మంచిగా నైస్గా వచ్చేస్తుంది. ఇది seven fifty seven ninety nine rupees అమ్మిన శారీ అండి. అసలు రీసెంట్గా ఒక వారం క్రితం వచ్చిన పీస్ ఇది. మళ్ళీ అంటే ఇంతకుముందు అమ్మాము, మళ్ళీ తెప్పించాను. బాగా అడుగుతున్నారు బ్లాక్ అండ్ వైట్ శారీ అనేసి. నేను ఆపేసాను, శ్రావణ మాసంలో తీసుకోరు ఎవరు ఎందుకు అనేసి. కానీ మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి మళ్ళీ అడుగుతున్నారు నాకు. సరేలే అనేసి ఒక ట్వెల్వ్ పీసెస్ అయితే వేయించుకున్నాను. ఫస్ట్ వచ్చింది బ్లౌజ్ అండి, పళ్ళుకి వెళ్ళి ఇది పళ్ళు. శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఉంది శారీ. మీకు ఆ శారీ ఎప్పుడు ఒక రెండు నెలల క్రితం వీడియోలో ఉంటుంది చూడండి. Twelve hundred rupees M R P rate అది మనకి పడ్డదంటే క్వాలిటీ కూడా అంత బాగుంటుంది. అది ఇది కూడా బాగుంది, బాగాలేదని అనను. ఇది కూడా పోగులు రావు, ఏం రావు, ఫుల్ వాషబుల్. ఇవి ఫ్రాక్స్కి లెహెంగాస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. వైట్ అండ్ బ్లాక్ అన్నది ఎప్పుడైనా ట్రెండీ కదా అసలు. కాకపోతే మనకి శ్రావణ మాసం ఇప్పుడు ఆషాఢం బోనాలకి దేనికైతే పనికిరాదు, కానీ మామూలుగా మనం కట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చానండి, జస్ట్ ట్వెల్వ్ పీసెసే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లేకపోతే మాత్రం నేనైతే ఏమీ చేయలేను. అందరికీ not available అని పెడుతున్నాను. ఏం సంతోషి ఇప్పుడే నువ్వు స్టేటస్లో పెట్టావు అప్పుడే not available అని అంటున్నారు. స్టేటస్లో మినిమం ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాతకి పెడతాను, ఎమ్మటే పెట్టానండి. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది అని ఎన్నోసార్లు చెప్తున్నాను. స్టేటస్లో లేట్గా పెడతాను. ఈ శారీ కూడా నేను తీసానండి. ఇది ఎయిటీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అమ్మిన పీస్, సూపర్గా ఉంటుంది. ఫుల్ వాషబుల్ శారీ ఇదైతే. చూడండి ఎంతమంది కొన్నారో నాకు ఇందులో. ఎన్ని ఒక్కొక్క పీస్ ఒక్కొక్కలాగా వస్తుంది, ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తాయి ఇవి. కానీ ఇంకొక పీస్ ఉందండి బ్లూ కలరు, అది గ్యాప్ బార్డర్ బాగుంటుంది అది కూడా. అది బ్లౌజు, అది ఇందులోకి రాలేదు, మేము వీడియో అయిపోయాక చూసాము. నెక్స్ట్ వీడియోలో పెడతా ఆ శారీ. ఇది కూడా అంతే, చాలా తక్కువ ప్రైస్ అయితే పెట్టాను, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అయితే పెట్టేశాను. చాలా బాగుంటుంది. సేమ్ నాదైతే ఇదే కలర్ అండి, కట్ వర్క్ బ్లౌజ్ కుట్టించుకున్నాను నేను. బ్లౌజు చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా అయితే ఉంటుంది. ఫాస్ట్గా వీడియోని చూడండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
బుక్ చేసిన వాళ్ళందరూ కూడా చెప్తున్నానండి, ఒకరోజు అటు ఇటు వస్తుంది కొరియర్. ఎందుకంటే మేము ప్యాక్ చేసిన రోజు మాకు మస్త రాకపోవడము, తెల్లారిపోవడము అలా. ఈ శారీస్ అయితే టూ థౌజండ్ అబోవ్ అమ్మిన శారీస్ అండి. కట్ వర్క్ మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. జర్దోసితోని, సీక్వెన్సీ, చెమ్కీతోని చాలా నీట్గా సూపర్గా ఉంటుంది శారీ అయితే. ఇప్పుడు నేను చూపించేది అయితే పళ్ళు పాట్ అండి. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వాషబుల్ శారీ ఇది. ఫుల్ కలంకార్ పటోలా పళ్ళు చూసారా, ఫోర్ సైడ్స్ అది పళ్ళు అనమాట. శారీ చాలా బాగుంటుందండి. ఫుల్ వాషబుల్ శారీ అండి ఇది మాత్రం. టూ థౌజండ్ అబోవ్ అమ్మాం శారీ ఇది. రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. Red colour blouse cut work lace ఎలా ఉందో అలాగే వర్క్ వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇది హ్యాండ్స్, చూడండి హ్యాండ్స్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. కట్ వర్క్ మనం షేప్ వచ్చేస్తుంది. నెక్ మనకి అది వద్దు అనుకుంటే నెక్ ఇటు పక్క పాటు తీసేసుకోవచ్చు అండి. అది నెక్ అందరికీ సరిపోదు, చిన్నపిల్లలకి సరిపోతుంది. హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది. చూసారా సూపర్గా ఉంది కదా శారీ అయితే. నేను ఎంత ప్రైస్ పెట్టాను చూసారా, ఇటు పక్కకి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పెట్టానండి. చాలా పెద్ద డిస్కౌంట్ అయితే పెట్టాను. ఎవరు కొంటారో చూద్దాం మనము, ఎవరికైనా బాగుంటుంది. అండ్ మనం బయట ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కి కట్ వర్క్ లేస్ వచ్చినా అది మొత్తం ఇచ్చింగ్ ఇచ్చింగ్ వచ్చేస్తుంది. ఇది మాత్రం చాలా నీట్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్ పెట్టినా అనేసి మా వర్కర్స్ కూడా అన్నారు, ఏంటి అంత తక్కువ ప్రైజా ఏంటి అనేసి. కానీ పబ్లిసిటీ కోసం మాత్రమే అండి ఈ ఆషాఢంకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, నేను ఆ కలర్స్ కూడా అన్నీ చూపిస్తాను. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మీరు రెండు రోజులైనా కూడా అడగొచ్చు అవైలబుల్ ఉందా లేదా అనేది. నేనైతే ఆన్సర్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. చాలా మందికి వీడియో కాల్స్ చేసేసి మరీ కొనేస్తున్నారు మన సబ్స్క్రైబర్స్, కొత్త సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ కూడా ఒక విషయం చెప్తున్నాను, మీరు కొన్నోళ్ళు మాత్రం మన క్వాలిటీ గురించి మెన్షన్ చేయండి. అండ్ మీకు ఎన్ని రోజులకు వస్తుంది కొరియర్, అలాంటివి మనం ఎలా ఆన్సర్ ఇస్తున్నాము అంటే, నేను వీడియో కాల్ అయితే ఇస్తాను మీకు పర్మిషన్ అని అన్నాను కదా. అసలు అయినా వీడియో కాల్ వన్ పర్సెంట్ కూడా ఎవరు అడగట్లేరండి, ఎందుకంటే అంత క్లారిటీగా చూపిస్తున్నారు, అంత క్లారిటీగా చెప్తున్నారు కదా అంటున్నారు. చూడండి సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి ఇది మొత్తం పటోలానే. చాలా డిఫరెంట్ కలెక్షన్ అండి. మీరు ఎలాంటి యూట్యూబ్లో కానీ ఎలాంటి ఇన్స్టాగ్రామ్లో కానీ చూడని కలెక్షన్ని నేను డిస్కౌంట్ ఇస్తున్నాను. అందరిలాగా వద్దు అనేసి అంత స్పెషల్గా ఇస్తున్నానండి. చాలా లాస్ మించి వస్తుంది కానీ అయినా పోనిస్తున్నాను. ఇది బ్లూ కలర్ అండి. సెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. కొంచెం fast Google Pay, PhonePe number డిస్క్రిప్షన్లో ఉంటుండొచ్చు మేబీ, లేదంటే వేరే వీడియోలోనే చూడండి. ఇందులో అయితే నేను పెట్టలేదు నెంబర్, మర్చిపోయాను. ఇంక లేదంటే ఇంకొక దానికైనా ఉంటుంది చూడండి. ఇది ఈ శారీస్లలోనే ఇంకో శారీకైనా నెంబర్ ఉంటుంది నాది. ఇది కూడా బాగుందండి. పటోలా పళ్ళు, కలంకర్ బ్లౌజ్. కామన్గా ఏదైనా రెడ్ కలరు.
చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేసాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు ఇవి తక్కువ ప్రైస్ ఇవ్వడమే కాకుండా మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కూడా మీకు డిస్కౌంట్లో ఇస్తున్నాను, అంటే మీకు ఫ్రీగా ఇస్తున్నాను. ఇది చూడండి, ఈ శారీస్ అయితే మేము అమ్మింది ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ ఎబో కూడా అమ్మాము. ఐడియా కూడా లేదు నాకు, కానీ ఇప్పటికీ రన్నింగ్ చూడండి. మేము ముందల్లా కట్ చేస్తున్నాను దారాలన్నీ ఎక్కడికక్కడికి. ఎన్ని రోజులైనా కూడా కస్టమర్ నాకు శారీ ఇప్పొద్దు, ఇప్ప ఇప్పే పని లేదనమాట. ఇప్పిందంటే తను తీసుకెళ్ళిపోవాలన్నమాట. చూడండి, కిందికి డార్క్ వస్తుంది. నేను ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి పెట్టేశానండి. ప్లీజ్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి పెట్టేసిన, చాలా బాగుంది పీస్ అయితే, నాకైతే బాగా నచ్చేసిందండి. కావాలనుకున్న వాళ్ళు ప్లీజ్ కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే అది పదమూడు పద్నాలుగు వందల రూపాయల చీర అంటే మీరే క్లాత్ని గెస్ చేయొచ్చండి. మీ హై బ్యాక్ are front మనం ఇది ఎటైనా పెట్టేసుకోవచ్చు. ఓన్లీ ఒక బాడీ పార్ట్ అన్న బాడీ పార్ట్ హెవీ లుక్ అయితే వస్తుందండి. మీరు మీ ఇష్టం, ఫ్రంట్ పెట్టుకోవచ్చు, బ్యాక్ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. చూడండి ఎంత బాగుందో అసలు అయితే. అసలు ఆ రేట్లో సిఫాన్ శారీ కూడా రాదండి నాకు తెలిసినంత వరకు అయితే. కదా సూపర్గా ఉంది కదా. దానికి ఉన్న దారాలు కూడా అలాగే ఉన్నాయి చూడండి. ఆడ మా కుప్ప చూడండి ఎంత కుప్ప పడ్డదో మేము చూపించిన కొన్ని చీరలకే. ఇది టైం చూసుకొని వీడియో తీసుకొని మేము పెట్టే వరకే మాట్లాడే వరకు సరిపోతుంది మాకు. ఇది కూడా చాలా బాగుంది. అందులో ఇంకొక పీస్ అండి. ఇందులో బ్లౌజ్ కూడా లేదు, మేము వేరే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాం మీకు దాని బదులు. ఇది ఎలా మిస్ అయింది అనేది ఇప్పుడు మేము ఈరోజు శారీ ఇప్పితే మేము చూసామన్నమాట, అందులో బ్లౌజ్ రాలేదు అనేసి. బాక్స్లలో మనకి ప్యాకేజ్ వస్తాయండి, మనం ఏమి ఇప్పుతాము బ్లౌజ్ ఉందా లేదా అనేది. మాకు అంటే కొలవలేదు శారీని, కానీ బ్లౌజ్ అయితే లేదు. సేమ్ దానిలాగానే ఉంటుంది కదా ఎట్లయినా కూడా. వేరే బ్లౌజు బెనారస్ బ్లౌజ్ ఇచ్చేస్తాను, ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. వద్దు అనుకుంటే బ్లౌజ్ మీకు రేటు తగ్గిస్తాను, త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తానండి. అది పిన్ దానికి టైఅప్ అయిందండి, చూసుకోలేదు. ప్లీజ్ కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. పూర్తి వీడియోని మాత్రం చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.